ఎంతో సుందర రూపం నిన్ను చూసిన తొలగును పాపం.
ఎంతో సుందర రూపం నిన్ను చూసిన తొలగును పాపం.
ఎంతో సుందర రూపం నిన్ను చూసిన తొలగును పాపం.
ఓ హరిహర నందనుడా స్వామియే శరణమయ్యప్ప.
ఓ హరిహర నందనుడా స్వామి శరణమయ్యప్ప.
ఓ హరిహర నందనుడా స్వామియే శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామి శరణం, స్వామి శరణం. గత నాలుగు సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్న స్వాములకు మరియు ఇతర దేవతామూర్తుల దీక్ష తీసుకున్న స్వాములందరికీ కలిపి ఇక్కడ భిక్ష అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఎనభై నాలుగవ రోజు. ఈ రోజు వరకు భిక్ష అల్పాహారము దిగ్విజయంగా జరిగింది. రేపు అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి దేవాలయంలో భిక్ష స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ రోజుకు భిక్ష సమాప్తి. అల్పాహారము జనవరి పదిహేను వరకు కంటిన్యూగా నడుస్తుంది. పడి పూజ ఉన్న రోజున పడి పూజ దగ్గర ఉంటుంది, పడి పూజ లేని రోజున ఇక్కడ జరుగుతుంది. ఇదంతా అయ్యప్ప భక్తుల సహకారంతో మరియు ఈ కుటీరంలో ఉన్నటువంటి స్వాముల సహకారంతో ఈ కార్యక్రమం స్వామివారు దిగ్విజయంగా చేయించుకుంటున్నారు. వారికి ఈ సంవత్సరము భిక్షకు అల్పాహారంకు సహకరించిన దాతలకు పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం. అయ్యప్ప దీక్ష మండలకాల దీక్ష, నలభై ఎనిమిది రోజుల దీక్ష. కాల వాస్తవానికి ఏంటంటే అరవై ఒక్క రోజు దీక్ష, దాన్ని మండలము నలభై ఒక్క రోజు తీసుకొచ్చిందా వచ్చింది. ఆ నలభై ఒక్క రోజు దీక్ష తీసుకొని కంప్లీట్ ఆ నలభై ఎనిమిది రోజుల దీక్ష తర్వాతనే పదినెట్టాంబడి ఎక్కితే ఆ దీక్ష తీసుకున్న వారికి, దీక్ష ఇచ్చిన స్వాములకు అందరికీ మంచి. ఒక మండలకాలం లోపల దీక్ష మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పదినెట్టాంబడి ఎక్కద్దు, పక్క పంటి నుంచి పోయి దర్శనం చేసుకొని రావాలి. నియమనిష్టలతోటి దీక్ష చేసినట్టయితే హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మన ఇంట ఉంటాడు. స్వామి శరణం, స్వామి శరణం. శబరిమల సన్నిధానం దర్శనం చేసుకోవడం శ్రేష్టము. అనవారి కారణాల వల్ల ఎక్కడన్నా ఇక వారి విధి అంతే. స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్య. భిక్ష ఈ రోజు వరకు హైయెస్ట్ లాస్ట్ వరకు వంద ఇరవై మంది, వంద ముప్పై మంది భిక్ష చేశారు. అల్పాహారము రెండు వందల ఎనభై మంది వరకు చేస్తున్నారు.
ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
వారికి స్వాతిక ఆహారము, ఆ భిక్ష, అల్పాహారం కూడా స్వాతిక ఆహారం ఏర్పాటు చేస్తున్నాము. పన్నెండున్నర నుండి రెండు గంటల వరకు భిక్ష, రాత్రి ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర పది గంటల వరకు అల్పాహారము, స్వాములకు సాత్విక ఆహారము. గత పదకొండు సం పదకొండు సంవత్సరాల నుండి అల్పాహారం జరుగుతుంది. నాలుగు సంవత్సరాల నుండి నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్న స్వాములకు భిక్ష అల్పాహారము కొనసాగుతుంది. స్వామి శరణమయ్యప్ప.
కుమా సుమారు ఈ రోజు వరకు నాకు తెలిసినంత ఐడియా ఉంది వరకు ఆరు వందలు ఏడు వందల మంది అయ్యప్ప స్వాములు దీక్ష తీసుకున్నారు. ఇక్కడ కుటీరంలో ఉండేది మాత్రము నలభై ఐదు మంది దాకా ఉంటున్నారు, నలభై ఐదు యాభై మంది ఉంటున్నారు. మామూలుగా ఒక పది మంది బయట అందుబాటులో లేని వాళ్ళు వచ్చి ఇక్కడ పూజ చేసుకుని వెళ్తారు. ఈ భిక్షకు మాత్రము వంద వంద ఇరవై మంది, అల్పాహారంకు మాత్రం హైయెస్ట్ రెండు వందల ఎనభై మంది అయినరు ఇవాళ వరకు అయితే. స్వామి శరణం, స్వామి శరణం.
ఏ శరణమయ్యప్ప. మా చింత వెంకన్న గురుస్వామి కుటీరంలో మేము దీక్ష తీసుకొని నూట ఎనిమిది రోజులు దీక్ష తీసుకున్నాము. మేము దీక్ష తీసుకున్న నుంచి ఇప్పటి వరకు ఎనభై నాలుగు రోజులు అవుతుంది. మాకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా మాకు జాగ్రత్తగా చూసుకుంటూ అందరికీ సూచనలు ఇస్తూ కన్యస్వాములకు మరి అందరి స్వాములకు మంచి సూచనలు ఇస్తూ వారు ఈ కుటీరము నడుపుతున్నారు.
చింతా వెంకటేశ్వర స్వామి గురుస్వామి ఆధ్వర్యంలో మేము మాల వేసుకున్నాం. కత్తి స్వామి నేను ఆధ్వర్యంలో, కుటీరం ఆధ్వర్యంలో వసతులు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. మాకు అన్ని విధాలంగా మా గురుస్వాములు కానీ మిగతా స్వాములు కానీ ఆధ్వర్యంలో చక్కగా మాకు సహకరిస్తున్నారు. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. ప్రతి విషయంలో కానీ ప్రతి దానిలో కానీ మాకు గురుస్వామి సహకారంతో మేము ముందుకు సాగుతున్నాం. స్వామి శరణప్ప.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. చింత వెంకటేశం గురుస్వామి ఆధ్వర్యంలో సిద్దిపేట ఇక్కడ అన్నదానము మరియు అల్పాహారము స్వాములకు ప్రత్యేకంగా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంటుంది. దీనికి సహకరించిన దాతలు మరియు చింత వెంకటేశం గురుస్వామి గారికి అయ్యప్ప ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము.
అయ్యప్ప నన్ను వేడినా శరణమయ్యప్ప,
నిన్ను నమ్మి వేడినాము శరణమయ్యప్ప.
నిన్ను నమ్మి వేడినా శరణమయ్యప్ప,
పరిమళవాస
శరణమయ్యప్ప, పరిమళవాస కవరరావ శరణమయ్యప్ప,
నిన్ను నమ్మి శరణమయ్యప్ప.
నిన్ను నమ్మి వేడినా శరణమయ్యప్ప,
పరిమళవాస
కవరరావ శరణమయ్యప్ప, పరిమళవాస కవరరావ శరణమయ్యప్ప,
మండల పూజలు శరణమయ్యప్ప.
మండల పూజలు చేశామయ్యా శరణమయ్యప్ప,
మండల పూజలు చేశామయ్య శరణమయ్యప్ప.
మండల పూజలు చేశామయ్యా శరణమయ్యప్ప, మధురవంతి ప్రేమయ్యా శరణమయ్యప్ప, మధురవంతి ప్రేమయ్యా శరణమయ్యప్ప, మధురవంతి ప్రేమయ్యా శరణమయ్యప్ప, మధురవంతి ప్రేమయ్యా శరణమయ్యప్ప,
నిన్నే నమ్మి
శరణమయ్యప్ప. నమ్మి వేడిన శరణమయ్యప్ప.
కరిమలవాస
కవగరవ శరణమయ్యప్ప. కరిమలవాస కవగరవ శరణమయ్యప్ప.
ఇరుముడి మోసుకుని శరణమయ్యప్ప.
కొండకొస్తాం ఇరుముడి మోసుకొని కొండకొస్తాం శరణమయ్యప్ప.
ఇరుముడి మోసుకుని కొండకొచ్చాం శరణమయ్యప్ప.
ఇరుముడి మోసుకొని కొండకొస్తాం శరణమయ్యప్ప.
మా ఇక్కట్లన్నీ
బాపమయ్య శరణమయ్యప్ప. ఇక్కడని బాపమయ్య శరణమయ్యప్ప.
మా ఇక్కట్లన్నీ బాపుమయ్య శరణమయ్యప్ప.
ఇక్కడని బాపమయ్య శరణమయ్యప్ప.
నిన్నే నమ్మి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. నమ్మి శరణమయ్యప్ప.
కరిమలవాస కవగరవ శరణమయ్యప్ప.
కరిమలవాస కవగరవ శరణమయ్యప్ప.
పదినెట్టాంబడి శరణమయ్యప్ప.
తాంబడి ఎక్కామయ్య శరణమయ్యప్ప.
పదినెట్టాంబడి ఎక్కామయ్య శరణమయ్యప్ప.
తాంబడి ఎక్కామయ్య శరణమయ్యప్ప.
జన్మల బాధ లేకుండా
శరణమయ్యప్ప. జన్మల బాధ లేకుండా వెళ్ళు శరణమయ్యప్ప.
జన్మల బాధ లేకుండా
శరణమయ్యప్ప. జన్మల బాధ లేకుండా వెళ్ళు శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.